మనం చూస్తున్న ఈ రాజకీయ పరిస్థితి, ఈ కూటములు, ఈ స్నేహాలు, ఈ శత్రుత్వాలు, ఇవన్నీ అంత్యదినాలలో ప్రవచనాలు నెరవేరడానికి వేదికను సిద్ధం చేస్తున్నాయి. ఆ ప్రవచనం కేవలం దాడి గురించి చెప్పి ఆగిపోలేదు. ఆ తర్వాత ఏం జరుగుతుందో కూడా చెప్పింది. ఆ కూటమి ఇజ్రాయెల్ మీదకు వచ్చినప్పుడు మానవ శక్తితో కాదు, దేవుడే స్వయంగా కలుగు చేసుకుని తన ప్రజల పక్షంగా యుద్ధం చేసి ఆ శత్రు సైన్యాన్ని అద్భుత రీతిలో నాశనం చేస్తాడు. అన్యజనులందరూ నేను యెహోవానని తెలుసుకున్నట్లు నేను నా ఘనతను, నా పరిశుద్ధతను కనపరుచుకొందును అని దేవుడు ఆ అధ్యాయంలోనే ప్రకటిస్తున్నాడు. అయితే మరి పుతిన్ ఇజ్రాయెల్ మధ్య స్నేహం ఏర్పడేలా కనపడుతున్న ఈ పరిస్థితులేంటి? ఇది చాలా సులభంగా అర్థం చేసుకోవచ్చు. బైబిల్ ప్రకారం రష్యా చివరికి ఇజ్రాయెల్ దేశానికి విరోధం అవ్వాలి. అలా అవ్వాలంటే ఏదో ఒక రూపంలో రష్యా ఇన్వాల్వ్మెంట్ ఇజ్రాయెల్ దేశంలో ఉండాలి. ప్రస్తుతం అది స్నేహపూర్వకంగా కనపడుతున్న తెలియని ఉచ్చులోకి ఇజ్రాయెల్ వెళ్తున్నట్లు కనబడుతుంది. స్నేహభావంతో పిలిచి వెన్నుపోటు పొడిచే పరిస్థితి రావచ్చు. ఎందుకంటే రష్యా దేశానికి ఇస్లామిక్ దేశాలతో మంచి సంబంధం ఉంది. వారందరితో రష్యాకు చాలా లాభం ఉంది. ఇరాన్కు రష్యాకు మంచి స్నేహం ఉంది. ఇంతటి గొప్ప అనుబంధం కోసం ఎక్కడి నుంచో చిన్న దేశమైన ఇజ్రాయెల్ను వదులుకోవడానికి రష్యా పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. అవసరమైతే భవిష్యత్తులో ఇస్లామిక్ దేశాలన్నీ ఇజ్రాయెల్ లేకుండా చేయాలనే ఆలోచనతో రష్యా సహాయాన్ని అడిగినా మనం పెద్దగా ఆశ్చర్యపడక్కర్లేదు. ఎందుకంటే అలా జరగడం దేవుని ప్రణాళిక అని పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. ఈ వార్తలను చూసి చాలా మంది అనుకుంటారు, ఇజ్రాయెల్ చాలా శక్తివంతమైన దేశం, వాళ్ళ దగ్గర గొప్ప సైన్యం ఉంది, వాళ్ళందరినీ ఓడించేస్తారు అని. కానీ పరిశుద్ధ గ్రంథంలోని ప్రవచనాలను లోతుగా పరిశోధించే వారికి ఒక భయంకరమైన భవిష్యత్తు కనిపిస్తుంది.